Hello everyone, welcome to our channel. Summer అయితే వచ్చేసిందండి. ఎండలు అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వర్షాలు కూడా అక్కడక్కడ కురుస్తున్నాయి. సో ఎంత సమ్మర్ అయినా ఎంత వేడిగా ఉన్నా మనకు ఫస్ట్ సమ్మర్ అంటే గుర్తొచ్చేది మామిడికాయలే. సో ఈ ఇయర్లో నేను ఫస్ట్ టైం అంటే ఈ ఇయర్కే ఫస్ట్ స్టార్టింగ్ పచ్చి మామిడికాయ తురుము పచ్చడితో స్టార్ట్ చేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం మామిడికాయ యూస్ చేయడము. సో దానికోసం ఫస్ట్ ఒక మీడియం సైజు రెండు మామిడికాయలను అయితే తీసుకున్నానండి. వాష్ చేసేసి క్లాత్తో తుడిచేసుకున్నాను తడి లేకుండా. ఆ తర్వాత మొత్తం పీల్ అవుట్ చేసేసి గ్రేటర్తో ఈ విధంగా మొత్తం తురుముకున్నాను. నాకు రెండు కప్పుల వరకు అయితే ఈ మామిడి తురుము అయితే వచ్చింది. ఏదైనా ఒక కప్పు తీసుకోవాలి కొలతలకి. సో మనం మామిడి తురుము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ అంటే రెండు కప్పులకి హాఫ్ కప్ కారాన్ని వేసుకున్నాను. పావు కప్పు వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని, వేయించిన ఆవాలు మెంతులు పొడిని అయితే వేస్తున్నానండి. ఇది ఇంట్లో రెడీగా ఉంది కాబట్టి అదైతే ఒక స్పూన్ వేస్తున్నాను. లేని వాళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను ఒక టెన్ మినిట్స్. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత అందులోకి ఈ విధంగా పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఒక ఐదు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకున్నాను. వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని అవి కూడా వేసాను. వెల్లుల్లి వేస్తే పచ్చళ్ళలో చాలా మంచి టేస్ట్ వస్తుంది అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి పోపు పెట్టుకున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మామిడి తురుమునంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని మిక్స్ చేస్తూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉంటే మనం వేసిన పౌడర్స్ అన్నీ బాగా మామిడికాయకి పడతాయన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఇందులో ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం హాఫ్ టీ స్పూన్ అలా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుతూనే ఉంటే మామిడికాయ అనేది బాగా మగ్గిపోతుంది. ఆయిల్లో పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసానండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ కూడా కదా చేయడము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.